రెండు వేల ఇరవై ఆరు మార్చి చివరికల్లా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని M.L.A Daggubati ప్రసాద్ అన్నారు. నగర శివార్లోని చిన్మయ నగర్లో టిడ్కో ఇళ్లను ఆయన పరిశీలించారు. అర్బన్ నియోజకవర్గంలో ఐదు వేల ఇళ్ల నిర్మాణాలు చేపట్టామని, మార్చి చివరికల్లా రెండు వేల మూడు వందల ఇళ్లను లబ్ధిదారులకు అందజేస్తామని తెలిపారు.
దాదాపు ఇక్కడ నలభై ఎనిమిది బ్లాకులు శాంక్షన్ అయితే ఇరవై ఏడు బ్లాకులు కంప్లీట్ అయిపోయినాయి. పదకొండు బ్లాకులు జరగాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బ్లాకులను కానీ క్యాన్సిల్ చేసి ఉన్నంత వరకు పెయింట్లు వేపించేసి పెట్టడం జరిగింది. ఐదు వేల వంద ఇండ్లు శాంక్షన్ అయితే కేవలం రెండు వేల మూడు వందల ఇండ్లు మాత్రమే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టించడం జరిగింది. దాని తర్వాత ఒక ఇల్లు హౌస్ కానీ కట్టించిన దాఖలాలు లేవు. ఆ రెండు వేల మూడు వందల నాలుగు ఇండ్లలో పదహారు వందల ఎనభై ఇండ్లు మొత్తం కంప్లీట్ అయిన పరిస్థితి. మౌలిక సదుపాయాలు, రోడ్లు అయితేమి, డ్రైన్లు అయితేమి, వాటర్ సప్లై అయితేమి, ఇవన్నీ కంప్లీట్ చేసి తొందరలోనే హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ పవర్ సబ్స్టేషన్ కానీ కంప్లీట్ అయిపోయింది, ట్యాంక్ కానీ కంప్లీట్ అయిపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ తొందరలోనే కంప్లీట్ చేసి వీలైనంత తొందరగా బెనిఫిషరీస్ హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.